అకాల వర్షాలు, వరదలు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేశాయి. ఇటీవల విజయవాడలో వరద బాధితుల కష్టాలు చెప్పనలవి కాదు. నిలువనీడ లేకుండా వరద ముంపులో తినడానికి తిండి లేక పిల్లలతో అల్లాడిపోయారు. ఆహారం కోసం ఆక్రందనలు చేశారు. ఎలాగైతేనేం పరిస్థితి చక్కబడుతోంది, అందరూ కుదుట పడుతున్నారు అనుకునేలోపు ఊహించని ఘటన వెలుగులోకి వచ్చింది. ఇంట్లో వరద నీరు చేరడంతో నీటిలోనే ఉన్న ఓ కుటుంబాన్ని తీరని కష్టం వెంటాడుతోంది. వరద నీటిలో ఉన్న బాలుడి శరీరంలోకి అరుదైన బ్యాక్టీరియా చేరి అతని కాళ్ల కండరాలను తినేసింది. దాంతో బాలుడి కాలు తొలగించాల్సి వచ్చింది. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదలకు జగ్గయ్యపేటకు చెందిన 12 ఏళ్ల భవదీప్ ఇల్లు కూడా నీట మునిగింది. కుటుంబమంతా వరద నీటిలోనే కాలం గడిపింది. ఈ క్రమంలో ఇంట్లోని సామాన్లు తడవకుండా బాలుడు అమ్మానాన్నలకు సాయం చేశాడు. అయితే అదే రోజు రాత్రి చిన్నారి చలి జ్వరంతో పాటు వణుకుతో బాధపడ్డాడు. వైరల్ ఫీవర్ అనుకుని స్థానిక ఆర్ఎంపీ డాక్టర్కు చూపించారు పేరెంట్స్. అతను యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ చేశాడు. అయినా పరిస్థితి కుదుటపడలేదు. ఆ తర్వాత టెస్టులు చేయించగా డెంగ్యూ సోకినట్లు తేలింది. ఈ క్రమంలో ఒక్కసారిగా రెండు కాళ్ళు తొడల నుంచి అరికాళ్ల వరకు వాచిపోయాయి. దీంతో విజయవాడలోని ఓ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారు పేరెంట్స్. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు బాలుడికి అత్యంత అరుదైన Necrotizing ఫాసియైటిస్ వ్యాధి సోకినట్లు చెప్పారు. ఈ వ్యాధి మరో పేరు ఫ్లెష్ ఈటింగ్ డిసీజ్. ఈ వ్యాధికి కారణమైన బ్యాక్టీరియా భవదీప్ శరీరంలోకి చొచ్చుకుపోయి కండరాలను తినేసింది. దీంతో వెంటనే అప్రమత్తమైన డాక్టర్లు ఇన్ఫెక్షన్ మరింత పెరగకుండా సెప్టెంబర్ 17న బాలుడి కుడికాలు తొడభాగం వరకు తొలగించారు. ఎడమ మోకాలి కింద భాగంలో 30% మేర కండను కూడా సూక్ష్మక్రిములు తినేసినట్లు గుర్తించారు. అయితే మామూలుగా ఈ వ్యాధి షుగర్ ఉన్నవారిలో ఎక్కువగా వస్తుంది. కానీ ఎటువంటి గాయాలు లేకుండా భవదీప్ శరీరంలోకి ప్రమాదకరమైన ఈ బ్యాక్టీరియా ఎలా వెళ్ళిందనే విషయం డాక్టర్లకు కూడా అంతు చిక్కడం లేదు. భవదీప్ పరిస్థితి తెలిసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య 10 లక్షలు మంజూరు చేయించారు. బాలుడి శరీరంలో కుళ్ళిన భాగాల నుంచి తీసిన శాంపిల్స్ను టెస్ట్ చేసిన డాక్టర్లు బాడీలోకి ఈ కోలి, క్లెబిసెల్లా సూక్ష్మక్రిములు వెళ్లినట్లు గుర్తించారు. వరద నీటిలో మురుగునీరు కలిసినప్పుడు ఇలాంటి బ్యాక్టీరియా వ్యాప్తి చెందే అవకాశం ఉందని అంటున్నారు. జ్వరం వచ్చినప్పుడు కాళ్లవాపులు లాంటివి కనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించాలంటున్నారు. ప్రస్తుతం ఐసీయూలో భవదీప్కు చికిత్స అందిస్తున్నారు. అతను పూర్తిగా కోలుకునేందుకు 2-3 నెలల వరకు సమయం పడుతుందని డాక్టర్లు తెలిపారు.